తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరుల త్యాగంతో తెలంగాణ త్యాగాలను గుర్తించి తెలంగాణ సోనియా గాంధీ ఇస్తే ప్రజలకు దూరమైన సంగతి, ప్రజా సమస్యల మీద స్పందించలేని ప్రభుత్వము బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వమైన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల వద్దకే పరిపాలన పోవాలనే లక్ష్యంతో నాయకులు సేవకులకు మారాలనే లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో టీపీసీసీ గారి అధ్యక్షతన గాంధీ భవన్లో గివెన్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రతిరోజు ఇద్దరు చైర్మన్లు మరియు మంత్రులు రాష్ట్రంలో జరుగుతున్న సమస్యల మీద స్పందించి, ప్రజలకు జరుగుతున్న అన్యాయాల మీద స్పందించి ఇమ్మీడియట్లీ సంబంధిత శాఖతో మాట్లాడి వాళ్ళ సమస్యను పరిష్కరించే విధంగా ప్రభుత్వము ఒక దిక్కు, పార్టీ ఒక దిక్కు, రెండు సమన్వయం చేసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ రెండు జోడెద్దులాగా పనిచేసుకుంటూ ప్రజలకు సేవ చేస్తుంది. ఈరోజు కార్యక్రమంలో నేను కానీ ఆయిల్ ఫెడ్ చైర్మన్ నా పేరు జంగా రాఘవరెడ్డి, మా తోటి చైర్మన్ వికలాంగుల చైర్మన్ కూడా ఈరోజు ఉన్నారు. ఈ రోజులో చాలామంది వికలాంగుల సమస్యల గురించి వచ్చారు. అదేవిధంగా ల్యాండ్ ఇల్లు ఖాళీ చేయడం లేదని చెప్పి కొంతమంది వచ్చారు, భూ సమస్య మీద కొంత వచ్చారు, అదేవిధంగా బ్యాంకు వ్యవహారం మీద వచ్చారు, రుణమాఫీ మీద వచ్చారు. ఆ కార్యక్రమంతో సంబంధిత శాఖతోని ఈరోజు హాలిడే ఉన్న సందర్భంలో వారి అప్లికేషన్తో పాటు వాళ్ళ సెల్ నెంబర్ తీసుకొని అదేవిధంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే విధంగా మండే నాడు పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రజలకు సేవ చేసే దృక్పథంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన నడుస్తూ ఉంది. తప్పకుండా దీన్ని కంటిన్యూగా చేసి ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.